ఇప్పుడున్న ప్రభుత్వాలు రైతుల జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నాయి అనేది అర్థం కావట్లేదు. దానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఏదైతే పంట పొలాలకు నీళ్ళు వెళ్ళే కాలువలు ఉంటాయో, ఆ కాలువల్లో ఏదన్నా చిన్న మాడిఫికేషన్, ఏదన్నా మట్టి తీయాలన్నా, ఏదన్నా చిన్న తూము, తూము అంటే మెయిన్ కాలువలో ఉండి చిన్న కాలువల్లోకి వెళ్ళే దారి అనమాట. చెయ్యాలన్నా సరే కేవలం గవర్నమెంట్ అధికారి అంటే ప్రభుత్వ అధికారి సమక్షంలోనే అలాంటి పనులన్నీ చేసేవాళ్ళు. మరి ఇప్పుడు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు క్రేన్లు, జేసీబీలు పెట్టి పెద్ద పెద్ద చిన్న వాటి ప్లేస్లో పెద్ద చేసుకుంటారు. అంటే మనకి విత్ ఇన్ టూ త్రీ డేస్లోనే ఉన్న పొలం మొత్తం తడిసిపోవాలి కదా. కింద వాళ్ళు ఎలా సంకనాగిపోయినా పర్లేదు. ఇప్పుడు ఇవన్నీ పర్యవేక్షించాల్సింది ఎవరు? గవర్నమెంట్ అధికారులు కదా. పైన ఏమో నీళ్ళు ఎక్కువైపోయి డ్రైనేజ్ కాలువలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అదే కాలువ చివరికి వెళ్తే ఒక రెండు మూడు కిలోమీటర్ల కిందకి వెళ్తే నీళ్లు లేక పంటలు పెరిగిన పంటలు పొట్ట మీద ఉండి చిగురు మీద ఉండి ఎండిపోతూ ఉంటాయి. డ్రైనేజ్ కాలువల్లోకి ఏమైనా వాటర్ ఫుల్గా వెళ్ళిపోతూ ఉంటే కావాల్సిన పంట కాలువల్లో నీళ్లు లేక పంటలు ఎండిపోతూ ఉంటాయి. ఇవన్నీ చూస్తూ ఏం చేయాలో అర్థం కాక, ఎవరిని అడగాలో తెలియక తనలో తను బాధపడుతూ అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇప్పుడు ఉన్నారు రైతులు. మరి మరి ఇద దీన్ని ఏమనాలి? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇది మెయింటైన్ చేయాల్సిన ప్రభుత్వాలు కదా. ఒక ముప్పై సంవత్సరాల క్రితం పాత గవర్నమెంట్లు అవన్నీ ఆ రకంగా మెయింటైన్ చేయగలిగినప్పుడు ఇంత టెక్నాలజీ వచ్చి ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నాయి? వాళ్ళ స్వార్థం కోసం రైతులను వాడుకొని వదిలేయటం కాదా ఇది?